నమస్కారం, RTI9 news కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు డిపిఆర్ఓ ఆధ్వర్యంలో తెలంగాణ సాంస్కృతిక సారధి యాదాద్రి భువనగిరి జిల్లా కళాకారులచే ప్రజాపాలన కళాయాత్రచేపట్టడం జరిగింది. ప్రజా ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం గడిచిన సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన గృహలక్ష్మి, గృహ జ్యోతి, రాజీవ్ ఆరోగ్యశ్రీ, ఉచిత బస్సు ప్రయాణం, మూసి ప్రక్షాళన పలు అభివృద్ధి సంక్షేమ పథకాలపై యాదాద్రి జిల్లాలోని వలిగొండ రాజీవ్ చౌరస్తా వద్ద పట్టణ అధ్యక్షులు కనకల కిష్టయ్య ఆధ్వర్యంలో మాజీ సర్పంచ్ పబ్బు ఉపేందర్ బోస్ సమక్షంలో మీడియాతో మాట్లాడుతూ, తెలంగాణలో ఇచ్చిన హామీలను నెరవేర్చడమే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి లక్ష్యమని, ప్రభుత్వం అన్ని సంక్షేమ పథకాలు అమలు చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బత్తిని సత్యనారాయణ గౌడ్, కాసుల వెంకన్న గౌడ్, పల్లెర్ల రాజు, దండ మల్లికార్జున్, కీర్తి రమేష్, ఏమే మల్లేశం, మైసొల్ల ప్రవీణ్, ధనుంజయ గౌడ్, రాచమల్ల తిరుపతయ్య, తెలంగాణ సాంస్కృతిక సారధి కళాకారుల బృందం తమ ఆటపాటలతోని గ్రామంలో ఉన్నటువంటి ప్రజలకు అవగాహన కల్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు. RTI9 news, Valigonda reporter Polepaka Bhikshapathi.
కాలం గడిచింది. అయినా కూడా ఈ కాలంలో ఉన్నటువంటి ప్రజలు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ నమ్మి చేస్తున్నటువంటి కేసీఆర్ కేటీఆర్ చేస్తున్న అభియానాలకు, కవిత గారి యొక్క ఆలోచన విధానాలు ప్రజల్లోకి తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీకి అప్పచెప్పిన తర్వాత ఇన్ని సంవత్సర కాలంలో ఎన్ని తీర్చిరా అంటే ఉన్న ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటా మీకు తెలుసు. ఉచిత బస్సు ప్రయాణం కానీ, ఇంటి గృహ నిర్మాణం కూడా ఈ నెలలో స్టార్ట్ అవుతుంది. ఇచ్చిన పైసలల్లో కానీ పెన్షన్లో కానీ అన్ని రకాలుగా సర్దుకుంటూ వస్తుంది. ఒక సంవత్సరం పునరుజ్జీవనం చేసుకున్నందుకు కాలం గడుపుతుంది. అలాగే మనం ఉన్న గ్రామీణ ప్రాంతం మూసి పరివాహక ప్రాంతం మనం మొన్న ఇంతకు రేవంత్ రెడ్డి గారితో, కుమార్ రెడ్డి గారితో మనం అందరం చూసినాం. చిన్నప్పుడు ఇదే ఎట్లా ఇక్కడ ఉన్న పెద్ద మనుషులతో నాతో సహా మనందరం మూసీ నదిలో చేపలు పట్టుకొని కాల్చుకొని తిన్నాం. ఎవరైనా మూసీలో మనం పట్టిన చిన్న చేపలు కానీ, చందమామ కానీ, జల్ల కానీ చేపలు దొరుకుతున్నాయా ఎవరన్నా మనం తింటున్నామా? నేను 13 సంవత్సరాలు, నేను మాజీ సర్పంచ్ వలిగొండ, 13 సంవత్సరాలు వలిగొండ నుంచి చేపలు తిన్నాను. ఎందుకు వచ్చిందంటే దానివల్ల వివిధ ఇమ్యూనిటీ పవర్ తక్కువ మనకే రోగాలు వస్తున్నాయి. కాబట్టి ఇంత అస్తవ్యస్తంగా జరుగుతున్నటువంటి అలా విషయం తీసుకొని రేవంత్ రెడ్డి గారు తీసుకొని అనిల్ కుమార్ రెడ్డి గారు మూసీ ప్రక్షాళనకి ముందు పడితే ఇక్కడ మూసీ పరివాహక ప్రాంతం అంతా కూడా సంతోషిస్తున్నారు. ఎందుకు అదే ఇక్కడ ఉన్నవాళ్ళు కాకుండా విదేశాల్లో ఉన్నటువంటి మన తెలంగాణ వాళ్ళందరూ కూడా మన మూసీ పరిపాలన సాధ్యం. ఎందుకంటే మేము తిన్నాం, మా ఆరోగ్యాలు ఖరాబైనా మేమే తట్టుకున్నాం ఏదో పరిస్థితి. కానీ మా పిల్లలు, మా ముందు తరాలు, మా మనవలు మనవరాలు అయినా మంచి ఆరోగ్యంగా ఉండాలంటే మూసీ నది ప్రక్షాళన జరగవలసింది అనేది ముఖ్యంగా దాన్ని రెడీ హ్యాండెడ్గా తీసుకొని దాంట్లో ముందున్నటువంటి మన అనిల్ కుమార్ రెడ్డి గారు ముఖ్యంగా ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే మన గ్రామవాసి, మన ఊరు ఎమ్మెల్యే అయినందుకు కూడా 40 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా మనకు ఎమ్మెల్యే లేదు.
అది మన వలిగొండలో అయినందుకు మన వలిగొండ మండలం ప్రజలందరూ కూడా గర్వించాలి. ముఖ్యంగా మా వలిగొండ గ్రామస్తులు మేము ఇంకా ఎక్కువ సంతోషిస్తాం. ఎందుకంటే మన ఊరు మనవాడు అన్నప్పుడు ఎంతో ప్రేమ ఉంటుంది. అలాగే అన్నిట్లల్లో కూడా ముందున్నటువంటి అనిల్ కుమార్ రెడ్డి అన్ని రంగాల్లో ఉండి ముందుకు పోతారు. మీరు అందరూ సహకరించి ఈ చేస్తున్న కార్యక్రమం ముఖ్యంగా ఈరోజు ఇచ్చినటువంటి కళాజాత బృందానికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఒక సంవత్సరం పాలన కింద తీసుకొని ఇంత కార్యక్రమాలు చేసుకుంటా ఇప్పుడు ఇందులో ముగ్గురు ఇద్దరు కళాకారులు కూడా మా వలిగొండ వాసులు ఉన్నారు. వాళ్ళు ఉన్నారు, సురేష్ మా బామర్ది మా.
పిట్టల తాటిబొమ్మ శంకరన్న గారి కళాబృందం ఆధ్వర్యంలో మన సురేష్, వేట సంధ్య, అలాగే ఇతర కళాకారుల బృందం గత 3 రోజులుగా మన వలిగొండ మండలంలో కళాబృందం కార్యక్రమాలు నడిపిస్తున్నారు. వారికి ముందుగా ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు మన కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలనలో భాగంగా 6 గ్యారంటీలు, గృహలక్ష్మి, గృహజ్యోతి, మహాలక్ష్మి పథకం కానీ, రుణమాఫీ కానీ, ఇవన్నీ బస్సు ఉచిత బస్సు ప్రయాణం కానీ ఇవన్నీ కూడా దిగ్విజయంగా అన్ని పూర్తి చేసుకున్నాం. ఈ రుణమాఫీ కూడా దాదాపుగా అన్నీ అయిపోయినాయి. 21,000 కోట్లు కూడా అయిపోయింది. ఇంకా కొద్దిగా గొప్ప ఈ బ్యాంకుల్లో కానీ రెవెన్యూలో కానీ కొంచెం పేరు పొరపాట్ల వాళ్ళవి కూడా ఈ వారం 10 రోజులు అయిపోతున్నాయి.
వచ్చేసి.
ఇంకా కూడా రేపు రాబోయే రోజుల్లో రేషన్ కార్డు కానీ, అలాగే డబుల్ ఇందిరమ్మ ఇల్లు కానీ ఇవన్నీ కూడా చేసుకునే అవకాశం ఉన్నది. ప్రజలు కూడా దీని మీద స్పష్టత గవర్నమెంట్ ఇచ్చింది. మనం కూడా ధైర్యంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఈ కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలనలో అందరూ కూడా సంతోషంగా ఉంటాం. ఇంకా కూడా కార్యక్రమాలు ఎన్నో ఉన్నాయి. మూసి మెయిన్గా పెద్ద ఎత్తున మన రేవంత్ రెడ్డి గారు మూసి ప్రక్షాళన తీసుకొచ్చారు. మన స్థానిక శాసనసభ్యులు తుమ్మా అనిల్ కుమార్ రెడ్డి గారు ఆధ్వర్యంలో మూసి రేవంత్ రెడ్డి గారు దృష్టి తీసుకెళ్లడం, మరి వెంబడే స్పందించి మన మూసీకి నిధులు కేటాయించడం, దాన్ని బీజేపీ కానీ బీఆర్ఎస్ వాళ్ళని అడ్డుకుంటారు. అడ్డుకుంటే వారందరూ కూడా మూసీ కోసం చెప్పారు కూడా మూసీలో 3 రోజులు ఎదురు చేస్తే సరిపోతుంది, 3 రోజులు ఎదురు చేస్తారు సరిపోతుందని చెప్పారు. వారు కూడా సహకరించాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు ఈ కళా బృందానికి పేరు పేరు ధన్యవాదాలు.
కదిలింది సర్కారు, మూసీ నది పునర్జీవముతో మారనుంది మన ఊరు. మూసీ ప్రక్షాళనకై కదిలింది సర్కారు, మూసీ నది పునర్జీవముతో మారనుంది మన ఊరు. మూసీ ప్రక్షాళనకై కదిలింది సర్కారు, మూసీ నది పునర్జీవముతో మారనుంది ప్రతి ఊరు.
పవిత్ర గంగల పరిడవిల్లును నీలో పారే నీరు, మా బతుకుల వెలుగులు నింపే నీకై, మా బతుకుల వెలుగులు నింపే నీకై ప్రణమిల్లెను ప్రతి ఊరు. అనంతగిరి అడవుల్లో పుట్టి అడుగులు నేర్చినవమ్మ, ముసుకుంటాగా మురుసుకుంటూ ముసి ముసిగా తిరిగినవమ్మ. భాగ్యనగరు హార్తిని తీర్చా బాటల సాగావమ్మ, మూడు జిల్లాలు తడుపుకుంటూ కృష్ణమ్మల కలిసావమ్మ.
మూడు జిల్లాలు కలుపుకుంటూ కృష్ణమ్మల కలిసావమ్మా. మూడు జిల్లాలు కలుపుకుంటూ కృష్ణమ్మల కలిసావమ్మా.
భాగ్యనగరు హార్తిని తీర్చా బాటల సాగావమ్మ, మూడు జిల్లాలు తడుపుకుంటూ కృష్ణమ్మల కలిసావమ్మ.
మూడు జిల్లాలు కలుపుకుంటూ కృష్ణమ్మల కలిసావమ్మా. మూడు జిల్లాలు కలుపుకుంటూ కృష్ణమ్మల కలిసావమ్మా.
అమ్మా నీకు వందనమమ్మ, తల్లి నీకు వందనమమ్మ.
అమ్మా నీకు వందనమమ్మా, తల్లి నీకు వందనమమ్మా.
అమ్మా నీకు వందనమమ్మ, తల్లి నీకు వందనమమ్మ.
అమ్మా నీకు వందనమమ్మా, తల్లి నీకు వందనమమ్మా.
మా బతుకులు మార్చే, మా బతుకులు మార్చే మూసి తల్లి, వలిగొండ బిడ్డల వందనమమ్మ.
మూసీ ప్రక్షాళనకై కదిలింది సర్కారు. మూసీ నది పునర్జీవంతో మారనుంది మన ఊరు. మూసీ ప్రక్షాళనకై కదిలింది సర్కారు. మూసీ నది పునర్జీవంతో మారనుంది మన ఊరు.
పవిత్ర గంగల పరిడ బిల్లును నీలో పారే నీరు.
పవిత్ర గంగల పరిమళ పాలనొచ్చి పథకాలు తెచ్చింది రావణ ఉయ్యాలో, దేవన ఉయ్యాలో.
ఆరు గ్యారంటీలు ఇంటింటికొచ్చును రామన ఉయ్యాలో, దేవన ఉయ్యాలో.
ఆరు గ్యారంటీలు ఇంటింటికొచ్చెను రావణ ఉయ్యాలో, దేవన ఉయ్యాలో.
రైతు భరోసాతోని తుమ్మెదియాలో, తుమ్మెదియాల. అరే రైతు రంది తీరిందే తుమ్మెదియాల.
భరోసాతోని తుమ్మెదియాలో, తుమ్మెదియాలో, రైతు రంది తీరింది తుమ్మెదియాల.
రుణమాఫీ చేసిందే తుమ్మెదియాలో, తుమ్మెదియాల. రైతన్న మురిసిందే తుమ్మెదియాల.
చేసిందే తుమ్మెదియాలో, తుమ్మెదియాల, రైతన్న.
ఏ గృహజ్యోతి పథకముతో తుమ్మెదియాల తుమ్మెదియాల, ఉచితంగా కరెంట్ ఇచ్చే తుమ్మెదియాల.
జ్యోతి పథకంతో తుమ్మెదియాల తుమ్మెదియాల, ఉచితంగా కరెంటించే తుమ్మెదియాల.
200 యూనిట్లు తుమ్మెదియాల తుమ్మెదియాల, ప్రతి ఇంటికి ఇచ్చనంట తుమ్మెదియాల.
యూనిట్లు తుమ్మెదియాల తుమ్మెదియాల, ఇంటికి ఇచ్చనంట తుమ్మెదియాల.
అరే ప్రజాపాలనొచ్చి పథకాలు తెచ్చింది రామన ఉయ్యాలో దేవన ఉయ్యాలో.
తెచ్చింది రామన ఉయ్యాలో దేవన ఉయ్యాలో.
ఏ ఆరు గ్యారంటీలు ఇంటింటికొచ్చును రామన ఉయ్యాలో దేవన ఉయ్యాలో.
ఆరు గ్యారంటీలు ఇంటింటికొచ్చెను రామన ఉయ్యాలో దేవన ఉయ్యాలో.
ఏ ఆరు గ్యారంటీలు ఇంటింటికొచ్చును రామన ఉయ్యాలో దేవన ఉయ్యాలో.
ఆరు గ్యారంటీలు ఇంటింటికొచ్చెను రామన ఉయ్యాలో దేవన ఉయ్యాలో.
ఆ రామన ఉయ్యాలో దేవన ఉయ్యాలో, రామన ఉయ్యాలో దేవన ఉయ్యాలో, రామన ఉయ్యాలో దేవన ఉయ్యాలో.
ఏ జరిగేటట్టు లేరు కదా వీళ్ళు.
కవర్ చేయాలంటే.
పేపర్ చేసినాకే కష్టం.